ఆంధ్ర పేపర్ మిల్లు యాజమాన్యం కార్మిక చట్టాలను ఉల్లంఘిస్తూ వేలాది మంది కార్మికులకు అన్ని విధాలా అన్యాయం చేస్తోందని రాజనగరం మాజీ శాసనసభ్యులు జక్కంపూడి రాజా ఆందోళన వ్యక్తం చేశారు. గత 5-6 సంవత్సరాలుగా పేపర్ మిల్లు యాజమాన్యం గుర్తింపు యూనియన్ను ఎన్నికలు జరపడం లేదని, ఈ మధ్యకాలంలో 2 ఒప్పందాలు జరగాల్సి ఉండగా అవి కూడా జరగలేదని రాజా అన్నారు. స్థానిక ప్రకాష్ నగర్లో ఆయన స్వగృహంలో బుధవారం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఆంధ్ర పేపర్ మిల్లుకు చెందిన శాశ్వత, తాత్కాలిక కార్మికుల మధ్య ఎన్నో పెండింగ్ సమస్యలు అపరిష్కృతంగా మిగిలిపోయాయని, వాటిని పరిష్కరించడంలో యాజమాన్యం తీవ్ర నిర్లక్ష్యం వహిస్తోందన్నారు.
ఇది ఖచ్చితంగా మంచి పద్ధతి కాదు. తక్షణమే ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేశాం. అంటే వివరంగా కాస్త జరుగుతున్న అంశం ఏంటనేటువంటి చెప్పాలనే లెంతీగా తీసాం. ఆ యాక్ట్ల మీద లేకపోతే అందులో జరుగుతున్నటువంటి తప్పుల మీద కూడా పూర్తిగా అవగాహన ఉండకపోవచ్చు కదా, అందరికీ ఉండాలని లేదు. ఎవరెవరు ఉన్నాయి పేపర్ మిల్లు వల్ల రాజమండ్రి ప్రజలకు ఏ రకమైనటువంటి లాభం లేదు. కేవలం కార్మికులను ఉద్దేశించే ఈవేళ రాజమండ్రి ప్రజలు వాళ్ళు కలుషితమైనటువంటి గాలిని, కలుషితమైనటువంటి నీటిని పోనీలే కదా అని చెప్పి యాక్సెప్ట్ చేస్తూ ఉన్నారు. దయచేసి ఇమీడియట్గా యాజమాన్యం మీద ఒత్తిడి తీసుకొచ్చి కార్మికులకు జరగాల్సినటువంటి న్యాయాన్ని జరిపించండి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నా. చివరిగా ఒకే ఒక్క మాట చెప్తా ఉన్నా, 250 టన్నులు ప్రొడక్షన్ రోజుకుండేటటువంటి పేపర్ మిల్లు ఈవేళ 600 టన్నులకి చేరుకుంది. 100 కోట్ల నుంచి 500 కోట్ల రూపాయలు ప్రతి ఏడాది లాభాలు పొందుతూ ఉంది. అటువంటిది పర్మనెంట్ ఎంప్లాయీస్ని 3500 దగ్గర నుంచి తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ 700 మందికి సంఖ్యని తీసుకొచ్చింది. కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి సరైనటువంటి న్యాయం జరగట్లే. అంటే ప్రొడక్షన్ పెరిగింది, వాళ్ళ లాభాలు పెరిగినాయి, అయినా కూడా ఎక్కడా కార్మికులకు జరగాల్సినటువంటి న్యాయం చేయట్లేదు. దయచేసి ఈవేళ అధికారంలో ఉన్నటువంటి నలుగురు ప్రజాప్రతినిధుల్ని కూడా, ఎంపీ గారిని, మంత్రి గారిని, ఇద్దరు శాసనసభ్యుల్ని వేడుకుంటా ఉన్నాం, కార్మికులకి న్యాయం జరిగేటట్టుగా చేయండి అని చెప్పి. దానికోసం రాజకీయాలకు అతీతంగా ఏదైతే శివరామ సుబ్రహ్మణ్యం గారు గడిచినటువంటి ఈ 4-5 సంవత్సరాలుగా కావచ్చు, లేకపోతే అంతకు ముందు పూర్వం నాన్నగారి దగ్గర నుంచి కావచ్చు, ఆయన కానీ అమ్మ కానీ మేము కానీ ఇక్కడ ఉన్నటువంటి కార్మిక సంఘాల నాయకులు కానీ అందరం కూడా పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా కార్మికుల సంక్షేమం కోసం యాజమాన్యం మీద ఒత్తిడి తీసుకుని రావడానికి మీతో అవసరమైతే కలిసి చేయడానికైనా సరే సిద్ధంగా ఉన్నాము.
మీరు చేయని పక్షంలో, చేయలేనటువంటి పక్షంలో ఖచ్చితంగా మరొక 4-5 రోజులు మాత్రమే వేచి చూస్తాము. ఈవేళ 9వ తేదీ సమయం, 9వ తేదీలో ఉన్నాం మనం అందరం కూడా. సరిగ్గా 13వ తేదీ వరకు మీరు ఏం చేస్తారు? ఎందుకనంటే ఓ పక్కన కార్తికేయ మిశ్రా గారు ఏదో చేస్తున్నాడు, ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి వాళ్ళతో చర్చలు జరుపుతున్నాడు అని చెప్పి చెప్తున్నారు. మరో పక్కన కలెక్టర్ గారు మాట్లాడుతున్నారు, లేకపోతే ఎస్పీ గారు మాట్లాడుతున్నారు, రేపో మాపో మీ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది అని చెప్పి చెప్తున్నారు. దానికోసం ఈరోజు దాకా ఎదురు చూసాం. 11వ తేదీ కూడా కలెక్టరేట్లో మీటింగ్ పెడుతున్నాం, అందరం పాల్గొంటాం, ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారం చూపిస్తాము అని చెప్పి మీరు చెప్తున్నారంట. అందుగురించే 10వ తేదీ కాదు, 11వ తేదీ కాదు, 12 కాదు, 13 కాదు, 14వ తేదీ వరకు మీకు సమయాన్ని ఇస్తున్నాం. 14వ తేదీ లోపు పేపర్ మిల్లు కార్మికుల తాలూకా సమస్యల్ని మీరు పరిష్కారం చేయనటువంటి పక్షంలో ఖచ్చితంగా యాజమాన్యాన్నే కాదు ఈ ప్రభుత్వాన్ని కూడా నిలదీస్తాం. మెడలు వంచైనా సరే ఖచ్చితంగా కార్మికులకి న్యాయం జరిగేటట్టుగా మాత్రం చూస్తాం. అందులో ఏ రకంగానూ కూడా రాజీ పడము అనేటువంటి విషయాన్ని చెప్తా ఉన్నా. అవసరమైతే ఆమరణ నిరాహార దీక్షకైనా కూడా కూర్చుంటాం, అది నేనైనా అమ్మైనా సరే. ఈసారి మాత్రం వెనక్కి తిరిగి చూసే పని లేదు.